రాజస్థాన్ రాజకీయాల్లో అనేక సంచలనాలు నమోదవుతూనే ఉన్నాయి. గత నెల రోజులుగా అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ ఏ విధంగా తలపడుతున్నాయి, బీజేపీ ఏ విధంగా అక్కడ రాజకీయం చేస్తోంది, ఏ రకంగానైనా సరే రాజస్థాన్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టి బీజేపీ ప్రభుత్వం నిలబెట్టాలి అని చెప్పి మోడీ, అమిత్ షా తీసుకున్నటువంటి అనేక నిర్ణయాలు ఫెయిల్ అయ్యాయి. మొత్తానికి ఎగెనిస్ట్గా మారినటువంటి సచిన్ పైలట్ వర్గం అంతా కూడా ఇప్పుడు సచిన్ పైలట్ రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీతో సమావేశమయ్యి దాదాపుగా రాజీ పడ్డారు. ఏదైతే వ్యూహం రాహుల్ గాంధీ అమలు చేశారో అది ఫలించింది అన్నటువంటి విషయం అక్కడ తెలుస్తుంది. అయితే గతంలో కూడా ప్రియాంక గాంధీతోటి సచిన్ పైలట్ సమావేశం అవడం, అప్పుడు కూడా అనేకమైనటువంటి విషయాల మీద చర్చలు జరపడం అనేది అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు షాక్ ఇస్తూ దాదాపుగా రాహుల్ గాంధీ ఏకపక్షంగానే అనేక నిర్ణయాలు తీసుకుని సచిన్ పైలట్ని ఒప్పించడం జరిగింది. దీనికి తోడు అటు బీజేపీ వర్గాల నుంచి అందుతున్నటువంటి లీకులు కావచ్చు, వాళ్ళలో వాళ్ళకున్నటువంటి కొన్ని అంతర్గత కుమ్ములాటలు కావచ్చు, ఇటు రాహుల్ గాంధీకి బాగా కలిసొచ్చింది, అతని ఫలితం, అతని వ్యూహం అనేది అక్కడ ఫలించింది అన్నటువంటిది విశ్లేషకులు కూడా చెప్తూ ఉన్నారు. ఏది ఏమైనా బీజేపీలో రాజస్థాన్లో పాగా వేయాలి అన్నటువంటి బీజేపీ ఆశ ప్రస్తుతం కుదరకపోవచ్చు. అలాగే దీని తర్వాత ఇతరత్ర కేసులు పెట్టి ఏమైనా చేస్తారా అన్నటువంటి ఆలోచన వస్తుంది అని కూడా అనేక మంది కాంగ్రెస్ నాయకులు తెలియజేస్తూ ఉన్నారు అక్కడి నుంచి. ఏది ఏమైనా ప్రస్తుతం సచిన్ పైలట్ వర్గం కూడా వచ్చే 2 వారాల్లో పూర్తిగా అంత గొడవంతా సద్దుమణుగుతుంది. రాజస్థాన్లో తిరిగి ప్రభుత్వం సక్రమంగా పనిచేస్తుంది, మాలో మేము పనిచేసుకుంటాం అన్నటువంటి విషయాన్ని తెలియజేశారు.